సాహితీ మిత్రులందరికీ తెలుగు కథాస్రవంతికి దర్భా లక్ష్మీ అన్నపూర్ణ స్వాగతం. వైష్ణవి సీరియల్ నవల రచన దర్భా లక్ష్మీ అన్నపూర్ణ. మరి తదుపరి భాగంలో ఏం జరుగుతుందో చూసేద్దామా? కాంతమ్మగారు వైష్ణవి ఇంటికి వచ్చేసరికి కౌసల్య, వరలక్ష్మి వీళ్ల కోసమే ఎదురు చూస్తున్నట్టుగా కూర్చున్నారు. ఏమైందమ్మా వెళ్ళిన పని అంటూ. ఏమవుతుంది, వాళ్ళు వంట మనిషి కావాలనుకున్నారు, రేపటి నుంచి రమ్మని చెప్పారు. నాకే ఏదోలా ఉంది వైష్ణవిని అక్కడికి పంపించడానికి కాంతమ్మ దిగులుగా అన్నారు. కాంతమ్మగారు దిగులుగా అంది. అత్తయ్య, ఎంత చెప్పినా మళ్ళీ అదే మాట అంటున్నావు. ప్రతి విషయంలోనూ ఇప్పటిదాకా ఏర్పడిన అభిప్రాయాలు ఏర్పడిన అభిప్రాయాలకి కాస్త అటు ఇటుగా ఆలోచిస్తే ఇంతగా దిగులు పడవలసిందేం లేదు. నాకు మీ స్థాయికి వచ్చి మీరు చేస్తున్న పని చేసి డబ్బు సంపాదించే అవసరం లేదని మీ ఉద్దేశ్యం. నేను అవన్నీ ఆలోచించను. మిగతా వారికంటే భిన్నంగా ఆలోచించటమే నాకు ఇష్టం. నా దగ్గర ఖాళీ సమయం ఉంది, వాళ్ళు అడిగిన పని నాకు చేయడం వచ్చు, మనకి డబ్బు కావాలి. మా అమ్మ నాకు నేర్పిన సూత్రం ఇదే అంది వైష్ణవి. ఇంతకీ ఎంత ఇస్తామన్నారమ్మా అడిగింది కౌసల్య. పని అయ్యాక ఎంత అడిగితే అంత ఇస్తామన్నారు, వాళ్ళకే మహారాజుల్లా ఉన్నారు అంటూ వాళ్ళ పక్కింట్లోనే తామిద్దరూ వెళ్ళి వంట చేసినట్టు కౌసల్యతో చెప్పింది కాంతమ్మగారు. ఇవాళ వంట ఏమీ చెయ్యమనలేదా వరలక్ష్మి ప్రశ్న. లేదని చెప్పింది వైష్ణవి. నేను వెళ్ళాక ఇంకెవరైనా వచ్చారా కూరలు కొనుక్కోవడానికి? చేసినవన్నీ అయిపోయాయా? ఆత్రంగా టేబుల్ మీద పెట్టిన డబ్బాల మూతలు తెరిచి చూసుకుంటూ అంది కాంతమ్మగారు. అవి ఖాళీగా కనిపించగానే ఆవిడ కళ్ళల్లో ఆనందం మెరిసింది. అత్తయ్య, నీ కళ్ళలో ఎంత తృప్తి కనిపిస్తోందో తెలుసా? వైష్ణవి ఆనందంగా అంది. ఏం తృప్తో, పెళ్లికెదిగిన ఈ పిల్లలకి తిండి ఒకటే పెడితే సరిపోతుందా? క్షణం క్రితం ఆవిడ కళ్ళల్లో కనిపించిన ఆనందం మచ్చుకైనా కానరాను అన్నట్టుగా వెళ్ళిపోయింది. వైష్ణవికి అయ్యో అనిపించింది. అత్తయ్య, ఈ క్షణంలో నీకు తృప్తి కలిగింది. ఆ తృప్తిని మనసారా ఆస్వాదించు. అది నిన్ను అనూహ్యంగా శక్తివంతం చేస్తుంది. తరువాత నువ్వు చేయబోయే వేయబోయే అడుగు మరింత ప్రయోజనకారిగా, నిర్మాణాత్మకంగా ఉంటుంది. నువ్వు చెప్పే సూత్రాలు వెలుగువైపు వెళ్లే దారి కొంచెమైనా ఉన్నవాళ్లకమ్మా. పూర్తిగా నాలుగు పక్కలా మూసుకుపోయిన మాలాంటి వాళ్ళకి కాదు. ఇంకాస్త వ్యాపారం మంచిగా జరిగితే ఇంకో చీర నా కూతుళ్ళకి కొనిపెట్టగలనంతే. అంతేగాని మొగుళ్ళని తెచ్చిపెట్టలేనుగా. వీళ్ళేమో నా వెనకాలే దేభ్యాల్లా వంట చేయాలనే అనుకున్నారు కానీ కాస్తంత చదువు మీద దృష్టి పెడదాం అనుకోలేదు. వీళ్ళకే చదువులు వచ్చి ఏదో ఉద్యోగం చిన్నదో పెద్దదో చేసుకుంటూ ఉంటే ఆ సంపాదన చూసైనా ఎవడో ఒకడు ముందుకి వచ్చేవాడు. ఇప్పుడు ఈ వంటలు చేసేవాళ్ళని ఎవరు చేసుకుంటారు? ఏ ఏ కాఫీ హోటల్లోనో కప్పులు కడిగేవాడినో వచ్చి చేసుకోమంటే చేసుకుంటాడు. ఇదంతా నా కర్మ.
ఈ పాటలన్నీ నన్ను పడమని ఆ కట్టుకున్నవాడు కాస్త పైకి వెళ్ళిపోయాడు. కాంతమ్మగారి గుండెల్లో ఎన్నాళ్ళ నుంచో గూడు కట్టుకుపోయిన దుఃఖం అంతా ఒక్కసారిగా బయటికి వస్తోంది. సహజంగానే కౌసల్యకి వరలక్ష్మికి ఉక్రోషం ముంచుకొచ్చింది. మమ్మల్ని చదువుకోలేదు చదువుకోలేదు అంటున్నావు కానీ మేం చదువుకుంటాం, కాలేజీకి వెళ్తామంటే నువ్వు పుస్తకాలు కొనివ్వగలవా? ఫీజులు కట్టగలవా? ఇంట్లో ఉంటున్నాం కనుక ఎటువంటి బట్ట కట్టుకున్నా రోజు వెళ్ళిపోతుంది. కాలేజీకి ఇలాంటి బట్టలు కట్టుకుని వెళ్ళేంత ఆదర్శవంతమైన మనస్సు మాకు లేదు. చదువుకుంటే ఉద్యోగం వచ్చేస్తుందని గ్యారంటీ లేదు. చదువుకుంటానంటే ఎవరో ఒకరు ఫీజులు కట్టే దాతలు ఉంటారంటుంది. మేం చదువుల్లో సరస్వతులు ఏం కాదు. అలాంటి వాళ్ళకే దాతలు ఫీజులు కడతారు. ఫీజు కడితే సరిపోతుందా? మిగతావి ఎన్ని ఉంటాయి? ఎవరినైనా అర్థిస్తాం అస్తమాను. ఈ చికాకులన్నీ ఎందుకు? అమ్మ ఒకరితి కష్టపడుతోంది, అమ్మకి పనిలో సహాయపడదాం, ముందు ఏ ఇబ్బంది లేకుండా తిండి గడిచిపోతుంది అనుకున్నాం. మా ఆలోచన తప్ప వైష్ణవి? మంచిగా చదువుకునే చెల్లాయిని ఎలాగైనా చదివించాలి అనుకున్నాం. మా కలలన్నీ నీ కలలన్నీ నీ ఆఖరి కూతురి విషయంలో నిజం చేద్దాం అనుకున్నాం తప్ప ఊరికే మమ్మల్ని ఎందుకంటావు? మాకు పెళ్ళిళ్ళు పెటాకులు ఏమీ అక్కర్లేదు, ఇలాగే ఉండిపోతాం అన్నారు ఉక్రోషంగా. తల్లి అన్న మాటకి కౌసల్య వరలక్ష్మి ఇద్దరూ ఒకరి తర్వాత ఒకరు ఆవేశంగా సమాధానం చెప్పారు. అప్పటికే వాళ్ళిద్దరి కళ్ళల్లోనూ కళ్ళలోంచి ధారాపాతంగా నీళ్లు కారిపోతున్నాయి. కాంతమ్మగారు కాంతమ్మగారి కళ్ళు వర్షించటం మొదలుపెట్టాయి. ఆ ముగ్గురు దుఃఖం చూస్తుంటే వైష్ణవికి అనిపించింది, ఇది కేవలం ఈ క్షణంలో కలిగిన దుఃఖం కాదు, ఎన్నాళ్ల నుంచో పేరుకుపోయిన దుఃఖం. ఈ ముగ్గురిలో ఎవరికీ ఎవరి మీద కోపం లేదు. ఏం చేయాలో తెలియని నిస్సహాయ స్థితిలో ఒకరిని ఒకరు నిందించుకుంటున్నారు అంతే. అత్తయ్యకి పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేదని చేయలేనన్న బాధ గుండెల్లో గూడు కట్టుకుపోయిందన్న విషయం అర్థమైంది వైష్ణవికి. కౌసల్య వరలక్ష్మి కూర్చున్న చోట నుంచి చర్రున లేచి వెళ్ళిపోయారు పక్క గదిలోకి. వాళ్ళు అలా వెళ్ళిపోవటం కాంతమ్మగారికి మరింత గుండె పిండేసినట్టుగా అయింది. ఇదమ్మా ఈ ఇంటి పరిస్థితి, నాకేం చేయాలో అర్థం కావటం లేదు. మా గొడవలన్నీ చెప్పి నిన్ను చికాకు పెడుతున్నాం, కాంతమ్మగారు చీర కొంగుతో కళ్ళు ఒత్తుకుంటూ అంది. అలా అనకత్తయ్య, ఇప్పుడు నేను నీ మీద ఆధారపడు ఆధారపడుతున్నాను, నీ అండ కోరుకుంటున్నాను. నేను ధనవంతుల మనవరాలని అన్న భ్రమలోంచి బయటికి రా. ఇప్పుడు మీరు అనుకుంటున్న సమస్య మీ ఒక్కరిదే కాదు, ఈ సమస్య పరిష్కారానికి నేను కూడా ఆలోచిస్తాను అంది. అదే చెబుతున్నాను నీకు, పరిష్కారం లేని సమస్యల గురించి ఆలోచించి బుర్ర పాడు చేసుకోకు. ఇది పరిష్కారం లేని సమస్య. నిన్ను వేరే ఎక్కడైనా ఉంచటానికి ప్రయత్నించమని చెబుతాను సత్యవతి వదినకి. ఈ బాధల రొంపిలో నువ్వు ఉండలేవు. మాకిది అలవాటే, బాధ వచ్చినప్పుడు ఏడవటం, మళ్ళీ మామూలు అయిపోవటం అంది కాంతమ్మగారు.
ఎవరు చేసేదైనా అదే అత్తయ్య. నువ్వు సాయంకాలం వంటకి కావలసిన ఏర్పాట్లు చూసుకో. నేను కౌసల్య నేను కౌసల్య వరలక్ష్మిలతో కాసేపు కబుర్లు చెప్పి వస్తాను అంటూ లేచి పక్క గదిలోకి వెళ్ళింది వైష్ణవి. ఈమె వెళ్ళేసరికి ఇద్దరు శోకదేవతల్లా గోడ కానుకుని కూర్చుని ఉన్నారు. ఇంక వీటి పని అయిపోయింది. మనస్సు భరించలేని బాధ కలిగితే ఏడవాలి కాదనను. మీకేదో ఉపశమనం కలిగిద్దామని వస్తే నన్ను వదిలిపెట్టదేమిటని ఏడుపు ఏడవటం మొదలు పెడుతుంది అంది వైష్ణవి చిరునవ్వుతో. ఒక్క క్షణం వైష్ణవి చెబుతున్నదేమిటో వాళ్ళకి అర్థం కాలేదు. అర్థమయ్యాక తప్పనిసరి చి తప్పనిసరి చిన్న నవ్వు నవ్వారు. వాళ్ళ పక్కన కూర్చుంటూ అంది వైష్ణవి, ఇక మీ ఇద్దరికీ పెళ్ళే కాదని నిర్ణయానికి వచ్చేశారా? మే నిర్ణయానికి రావటం ఏముంది, దేవుడే నిర్ణయం చేశాడని మా ఇంటి పరిస్థితులు చూస్తుంటే నీకు అర్థం కావటం లేదు. ఇలా అస్తమాను తలుచుకుని బాధపడుతుంటే ప్రయోజనం ఏముంటుంది అంది వైష్ణవి. ఆ బాధకి మా మనసు అలవాటు పడుతుంది. ఇక మమ్మల్ని ఆ బాధ బాధ పెట్టలేదు. ఈ పడే బాధ ఏదో బాధ నుంచి బయటపడటానికి పడవచ్చు కదా అంది వైష్ణవి. బాధ నుంచి బయటపడటానికి పడితే మళ్ళీ ఆశ బలం పుంజుకుంటుంది. ఆశ బలం పుంజుకు బలం పుంజుకున్న కొద్దీ నిరాశ బరువు ఎక్కువ అవుతుంది వరలక్ష్మి విశ్లేషణాత్మకంగా అంది. వైష్ణవి చిన్నగా నవ్వేస్తూ ఉంది. చక్కటి ఎనాలిసిస్. అయితే ఒక మాట చెబుతాను. ఇప్పుడు మీరు చేస్తున్న ప్రయత్నం అంతా మిమ్మల్ని బాధ పెట్టకుండా ఉండటానికే కదా. అలాంటప్పుడు ఆ బాధ సంగతి పూర్తిగా మర్చిపోయి ఆనందంగా ఉన్నా అనుకుంటే కాసేపు అంది. ఈ ఆనందం నిజం కాదని తెలిసినప్పుడు బాధ మరింత ఎక్కువ అవుతుందేమో అన్నారు. ఎక్కువ అవ్వదు, ఈ ఆనందం కొత్త శక్తిని ఇస్తుంది అంది వైష్ణవి. నీకేం వైష్ణవి, కబుర్లు బాగానే చెబుతావు. నీ చదువు అయిపోగానే హాయిగా ఎవరో ఒకరిని పెళ్లి చేసుకుంటావు. మా కష్టాల లోతేమిటో నీకు తెలియదు అన్నారు. ఒక్క క్షణం మనస్సు నిబ్బరం చేసుకుని ఆలోచించు. మనం ఏ పని చేసినా మన మనస్సుని ఆనందపరచటానికే. ఆనందంగా ఉండటానికి కారణం ఆనందంగా ఉండాలి కనుక అనుకుంటే ఏ బాధ మనల్ని ఏమీ చేయలేదు అంది వైష్ణవి. నువ్వు చెబుతున్నవేవి మాకు అర్థం కాలేదు వైష్ణవి. మాకు అప్పుడప్పుడు ఇలా బాధపడటంలోనే ఆనందం ఉంది అన్నారు ఇద్దరు ఏకగ్రీవంగా. సరే గాని సాయంకాలం మనం ఒక నాటకం వేసుకుందామే వైష్ణవి అంది. కౌసల్య వరలక్ష్మి ఆ మాటకి అయోమయంగా మొహం పెట్టారు. వైష్ణవి ఏమంటుంది, నాటకం చూద్దాం అనబోయి వేద్దాం అందా పొరపాటున? అంతే అయి ఉంటుందిలే, లేకపోతే ఏదో సినిమాకి వెళ్దాం అన్నట్టుగా నాటకం వేసుకుందాం అనటం ఏమిటి అనుకున్నారు ఇద్దరు.
వాళ్ళ సందేహాన్ని తీరుస్తున్నట్టుగా అంది వైష్ణవి. టీవీలో కానీ సినిమా హాల్లో కానీ సినిమా చూస్తున్నప్పుడు అందులో పాత్రలు నవ్వుతుంటే మనం నవ్వుతాం, అందులోని పాత్రలు ఏడుస్తుంటే మనం ఏడుస్తాం. అవి క్రూరత్వం చూపిస్తుంటే ఎంతైనా సినిమా అని తెలిసినా ఒక విధమైన అలజడికి గురవుతాం. హీరో వచ్చి విలన్లకి బుద్ధి చెబుతుంటే మన మనసులకి ఏదో తెలియని ఉపశాంతి కలుగుతూ ఉంటుంది. ఒక నాటకాన్ని చూస్తున్నప్పుడే అంత ఇదిగా అనిపించినప్పుడు మనమే నాటకంలోని పాత్రధార పాత్రధారులమైపోతే అంది వైష్ణవి. వాళ్ళిద్దరూ ఊహించటానికి ప్రయత్నించారు. అలా ప్రయత్నిస్తూనే అనుకున్నారు కూడా, ఈ వైష్ణవికి ఎప్పుడూ ఏదో కొత్త కొత్త ఆలోచనలు వస్తూనే ఉంటాయి, ఆ ఆలోచనల్లో కూడా ఉత్సాహమే ఎక్కువగా ఉన్నట్టుగా ఉంటుంది అనుకున్నారు. నువ్వు చెప్పిన పాయింట్ అవును కదూ అనిపిస్తోంది, కానీ ఈ విధంగా ఆలోచించటం ఎలా అలవాటైంది నీకు? నీకున్న అనుభవము మాకున్నంతే, ఇంకా తక్కువనే చెప్పాలేమో కూడాను. వాళ్ళ ప్రశ్నకి వైష్ణవి ఒక్క క్షణం ఆలోచిస్తున్న ఆలోచిస్తున్నట్టుగా ఉండిపోయి అప్పుడు అంది, నేను చిన్నప్పుడు ఎంతో అన్యాయాన్ని చూశాను. నా మనస్సులో ఈ ప్రపంచం అంతా అన్యాయమయమే అన్న ముద్ర నా మనస్సులో పడకూడదని మా అమ్మ ఎంతగానో ప్రయత్నిస్తూ ఉండేది. నా దగ్గర అమ్మ పుస్తకం ఉందన్న విషయం కూడా మీకు తెలుసుగా అడిగింది. ఆ ముగ్గురు ఇంకేదో మాట్లాడుకుందాం అనుకుంటూ ఉండగా పక్క ఇంట్లోంచి ఏవో అరుపులు కేకలు వినిపించాయి. నోర్ముయి వెధవ, ఎందుకు పనికిరావు, ఇంత వయసు వచ్చింది, ఒక్క చిల్లిగవ్వ సంపాదించలేవు, దున్నపోతులా తిని కూర్చోవటం మాత్రం బాగా చేతనవును. ఆ ఇంటి యజమాని గొంతు బిగ్గరగా వినిపిస్తోంది. ఆ గొంతులో విపరీతమైన అసహనం, అసహ్య భావం ధ్వనిస్తున్నాయి. అవును, నేను చేతకాని వాడినే, నేనేం చెయ్యలేను, నన్ను చంపేయండి, మీకు పుణ్యం ఉంటుంది, నాకు బ్రతుకు మీదే అసహ్యం వేస్తోంది. ఈ మాటలు చెబుతున్న గొంతు ఏడుస్తున్నట్టుగా వినిపిస్తోంది. వైష్ణవి ఆ మాటల్ని శ్రద్ధగా వింటుంటే కౌసల్య అంది, మాకిది మామూలే, రోజూ ఒకసారి ఇలాంటి దెబ్బలాట ఈ పక్కింట్లో మామూలే. మమ్మల్ని మించిన దురదృష్టవంతులు నిర్భాగ్యులును వాళ్ళు. వాళ్ళ గురించి ఆలోచిస్తుంటే ఇంకొ ఇంకా నీరసం వస్తుంది అంటూ ఆ అబ్బాయి డిప్రెషన్లో ఉన్న సంగతి చెప్పింది కౌసల్య. వైష్ణవి రెండు మూడు నిమిషాలు ఆలోచిస్తూ ఉండిపోయింది. పక్కవాడి సమస్య గురించి కాస్త మనసు పెట్టి ఆలోచిస్తే ఒక్కోసారి మన సమస్యలకే పరిష్కారం దొరకవచ్చు సాలోచనగా అంది వైష్ణవి. నువ్వు చెప్పింది కరెక్టే అనుకో, అందుకు మనకి టైము ఉండాలిగా వరలక్ష్మి అంది. నువ్వు చెప్పింది కరెక్టే అనుకో వరలక్ష్మి, ఇష్టం లేకపోయినా అలా అంది వైష్ణవి.
నువ్వు రకరకాల ఆలోచనలు చేస్తూ ఉంటావు కదా వైష్ణవి. పెళ్ళి అనేది జీవితంలో అత్యవసరం అంటావా? అది లేకపోతే మనం బ్రతకలేమా? కౌసల్య అడిగింది. ఈ ప్రశ్నకి ఇప్పుడే నేను జవాబు చెప్పలేను. ఈ కోణంలో నేను ఎప్పుడూ ఆలోచించలేదు. నాకు మా అమ్మ నేర్పించింది, నేర్పిస్తున్నది ఒకటే. జీవితంలో ఎంతో వెలుగు ఉంటుంది. మనం మనస్సు అనే తలుపుల్ని తెరిచి దాన్ని చూడటానికి ప్రయత్నించాలి, అంతే అంది. మా అమ్మ ఎప్పుడు మాకు పెళ్లి చేయలేనని బాధపడుతూ ఉంటుంది. మాకు జీవితం మీద విరక్తి కలుగుతోంది. వరలక్ష్మి మళ్ళీ కన్నీళ్ళ వరలక్ష్మి కళ్ళు మళ్ళీ కన్నీళ్లతో నిండిపోయాయి. ఇంతలో పక్కింట్లో వాగ్వివాదం మళ్ళీ తారాస్థాయికి చేరుకుంది. ఆ ఇంటి ఇల్లాలు రోదిస్తూ అంటోంది, వాణ్ణి చంపేయండి మాటలతోనే, మీకు మనశ్శాంతిగా ఉంటుంది అని. మా అమ్మ ఇంట్లో ఎన్ని గొడవలున్నా నాకు పౌర్ణమి నాటి చందమామని చూపించటం మానేది కాదు. మా అమ్మకి కూడా చాలా ఇష్టం ఆ చందమామ. ఇల్లు అగ్నిగుండంలా ఉన్నప్పుడు ఆకాశంలోని మిలమిల మెరిసే తారలు, చల్లని వెలుగుని ఇచ్చే చందమామ ఇవే మమ్మల్ని సేద తీర్చేవి. అందులో కొబ్బరాకుల చాట నుంచి కనిపించే చందమామ అంటే అమ్మకి మరీ ఇష్టం. అమ్మ ఇష్టమే నా ఇష్టంగా మారింది. ఇంట్లో ఎంత అన్యాయం, అమానుషత్వం రగులుకుంటున్నా మే ఇద్దరం పౌర్ణమి చంద్రుని చూడటానికి పైకి డాబా మీదకి వెళ్ళటం మానేవాళ్ళం కాదు. అది కనిపెట్టిన అత్తయ్య, నాయనమ్మ ఆ రోజే కావాలని మరింత గొడవ సృష్టించేవారు. అయినా అమ్మ లొంగేది కాదు. మన మనస్తత్వాన్ని బట్టి మనకి ఆనందం కలిగించే విషయం అంటూ ఒకటి ఉంటుంది ప్రతి వాళ్ళకి. ఆ ఆనందాన్నే మన జీవితాలకి ఆలంబనగా చేసుకోవాలి. వైష్ణవి ఎక్కడో ఏదో దృశ్యం చూస్తూ సాలోచనగా అంది. చిన్న దీపం గదంతా వెలుగుని పరిచినట్టు చిన్న ఆశ అన్నదే, ఆనందం అన్నదే జీవితాన్ని ఆనందమయం చేస్తుంది అని చెప్పటానికి ప్రయత్నిస్తుంది వైష్ణవి. రేపటి నుంచి నేను అటు వంట చేయటానికి వెళ్ళిపోతే కుదురుతుందో లేదో, ఒకసారి మీ పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్దామా అంది వైష్ణవి. ఇద్దరు ఒకేసారి ఆశ్చర్యంగా అన్నారు, ఎందుకు? మా సమస్యలతోనే నీకు సరదా లేకుండా చేస్తున్నాం మేము, ఇక వాళ్ళ గురించి కూడానా ఎందుకు అన్నారు వాళ్ళు. ఎందుకు అంటే అంతగా కృంగిపోవలసిన అవసరం లేదని వాళ్ళకి చెబుదామని అంది వైష్ణవి. అప్రయత్నంగా కౌసల్య, వరలక్ష్మి ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకున్నారు. వాళ్ళ పెదవుల మీద చిరునవ్వు కదిలింది. నీది వెన్నలాంటి మనస్సు అనిపిస్తోంది వైష్ణవి, కౌసల్య నవ్వుతూ అంది. అమ్మయ్య, కౌసల్య మొహంలోనైనా నవ్వు కనిపించి కనిపించింది అనుకుంది వైష్ణవి. ఆమె ఒక విషయం గమనించింది. కౌసల్య, వరలక్ష్మి ఇంచుమించుగా ఒకే విధంగా ఆలోచిస్తారు. వయసులో ఇద్దరు దగ్గర దగ్గరగా ఉండటం వల్ల అయి ఉండొచ్చు అనుకుంది. వెళ్దామా అంది వైష్ణవి. ఇటువంటి సమయంలో మనం వాళ్ళ ఇంటికి వెళ్ళటం వాళ్ళకి ఇష్టం ఉంటుందో లేదో, మీరెందుకు వచ్చారు ఇప్పుడు అని అన్న అంటారు. వాళ్ళ గొడవ మనకి ఎందుకులే వైష్ణవి అంది కౌసల్య. మంచి పని చేయకుండా ఉండటానికి కారణాలు వెతుక్కోకూడదు. కష్టాలనేవి మన జీవితంలో నిజంగా ఉంటాయి. కానీ మన ఎమోషన్స్తో మరింత జటిలం చేసుకోవటం జరుగుతూ ఉంటుంది. ఆ ఎమోషన్స్ని సరిగ్గా అర్థం చేసుకుంటే సగం బాధ తగ్గిపోతుంది వైష్ణవి అంది. సరే వెళ్దాం పద. వాళ్ళు కూర్చున్న చోటు నుంచి అయిష్టంగానే లేచారు. వీధి గదిలో కూరలు తరుగుతున్న కాంతమ్మగారు అడిగింది బయటికి వెళ్తున్న ముగ్గురిని ఉద్దేశించి, ఎక్కడికి వెళ్తున్నారా అని. మన పక్క పోర్షన్లో ఉన్న వాళ్ళ ఇంటికి వైష్ణవి వెడదాం అంటోంది. తల్లికి అలా చెప్పేస్తే సగం సందేహాలు తీరిపోతాయన్న ఉద్దేశంతో చెప్పారు. వాళ్ళు ఏదో గొడవపడి ఇప్పుడే సర్దుమణిగినట్టుగా ఉన్నారు. ఆయన బయటికి వెళ్ళిపోయాడులేండి అన్నారు కాంతమ్మగారు. సాయంకాలం అయితే మీ ఇద్దరికీ తీరిక ఉండదు. ఏముంది, మనని చూసి మొహాల మీదకి బలవంతంగా నవ్వును తెచ్చుకుని మాట్లాడతారు. మనం మంచి ఉద్దేశంతో వెళ్ళినప్పుడు మనం వాళ్ళని అటువంటి ఇబ్బంది పెట్టినా పర్వాలేదు. వాళ్ళని గేలి చేయాలనే ఉద్దేశంతో వెళ్తే అది తప్పు అంది వైష్ణవి. కౌశల్యకి వరలక్ష్మికి చాలా ఆశ్చర్యంగా అనిపిస్తోంది. ప్రతి విషయంలోనూ తమ ఊహకి అందనటువంటి ఆలోచన ఒకటి చెయ్యనే చేస్తోంది వైష్ణవి. ఆ ఆలోచన కరెక్టే అనిపిస్తోంది కూడాను. ఎందువల్ల లోతుగా ఆలోచిస్తే అనిపిస్తోంది. వైష్ణవి ఎదుటివారి బాధల్ని తన బాధలన్నట్టుగా భావించి ఆలోచిస్తుంది. తాము అలా కాదు, మన బాధలేవో మనవి అన్నట్టుగా ఉంటారు. వైష్ణవి ఆలోచనల్లో ఇంకొకటి ఉంది. ఆలోచన ఎప్పుడూ పరిష్కార మార్గం వైపు ఉంటుంది. తమ ధోరణి బాధ గురించి పదే పదే తలుచుకుంటూ బాధపడుతున్నట్టుగా ఉంటుంది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఉండగానే పక్క పోర్షన్ గుమ్మం దగ్గరికి వచ్చేశారు. ఇంట్లో నిశ్శబ్దంగా ఉన్నట్టుగా ఉంది. బాధపడుతూ కూర్చున్నట్టుగా ఉన్నారు. తలుపు మీద తట్టాలంటే కౌశల్యకి వరలక్ష్మికి కూడా వరలక్ష్మికి కూడా అదోలా అనిపించింది. మళ్ళీ ఇంకోసారి వద్దామా వైష్ణవి అన్నారు అర్థింపుగా. సశేషం. ఇదండి ఇవాల్టి కథలో భాగం. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం కూడా మర్చిపోకండి.